Hello hi అండి, మనం ప్రస్తుతానికి మద్దిరాల మండలం పోలుమల్ల గ్రామ పంచాయతీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రేసు లింగయ్య గారు మనతో ఉన్నారు. ఈ ఊరికి ఎలాంటి హామీలు ఇచ్చిండు, ఎలా అంటే మేనిఫెస్టోలో ఏముంది, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడు, ప్రజలు కోరిన అభివృద్ధి అందించగలుగుతాడా, ఎట్లా అతని ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్పంచ్ గారు, మాజీ అంటే కాలేరు ఇంకా అవుతారేమో, ఓకేనా?
సార్. ఓకే.
ఇప్పుడు మీరు ప్రజలకు ఏం హామీ ఇస్తున్నారు, మీ మేనిఫెస్టోలో ఏముంది?
ప్రజలకు మా ఊళ్ళో కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేద్దామని చూస్తాను. ఇప్పుడు ఇంతకుముందు అధికారం లేకుండా వెంకటరెడ్డి సార్ని పట్టుకొని ఒక 20 లక్షలు తీసుకొచ్చి సీసీ రోడ్లు వేసినాం. ఒక ఇప్పుడు హెచ్ఎస్సి హాస్పిటల్ తీసుకొచ్చి అది కట్టిస్తాను నేనే. ఇప్పుడు ఒక గ్రామ పంచాయతీ బిల్డింగ్ మనమే కట్టిస్తాను. ఇప్పుడు ఒక మా ఊరికి 3 రోడ్లు ప్రధానంగా సమస్య ఉన్నాయి. ఎమ్మెల్యే గారితో మాట్లాడినాం, ఎమ్మెల్యే గారు కూడా వచ్చిండు, హామీ ఇచ్చిండు, ఎస్టిమేషన్ చేయించిండు, అవి కూడా చేయదలుచుకున్నాం. మా ఊళ్ళో గతంలో నేను చేసింది అంటే ఒక 200 మంది అధికారం లేకున్నా 200 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇప్పించాను. మా ఊరికి సమస్య ఏదున్నా వాటర్ ప్లాంట్ పెట్టించాను కోమటిరెడ్డి ప్రదీప్ రెడ్డి ఫౌండేషన్ నుంచి. రోడ్లు మాకున్నాయి, మెయిన్ రోడ్ల సమస్యలు. కొంతమంది భూములు పట్టాలు ఉన్నా కూడా అన్నీ చేపించేసిన రైతులకు చాలామందికి. ఇక మాకున్న సమస్యలు అవండి.
ఓకే సార్, ఇక్కడ మొత్తం కూడా విద్యార్థులు లైబ్రరీని కావాలంటున్నారు, మా దృష్టికి తీసుకొచ్చారు. గత ప్రభుత్వంలో కూడా మాకెవరు ఏర్పాటు చేయలేరు. మరి మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత వాళ్ళ కోరిక మేరకు లైబ్రరీ వ్యవస్థను తీసుకొస్తారా?
తీసుకొస్తామండి. అక్కడ ప్లేస్ ఉంది, ఇక్కడ ఒకటి.
మనది ఇది రాజన్న చేసిన.
అది మా ఊళ్ళో పంతులమ్మ కొడుకు అని రాజు ఇస్తా అన్నాడు ప్లేసు, దాంట్లో గవర్నమెంట్ తరఫున నేను చేయగలుగుతాను.
అట్లనే సార్, వాళ్ళకు సరైన వైద్యం కూడా ఇక్కడ వైద్య సదుపాయాలు లేవు అంటున్నారు, ఎక్కడైనా లాంగ్ వెళ్ళాలంటున్నారు సార్. ఆ వైద్య సదుపాయాల కోసం ఇక్కడనే ఒక మినీ హాస్పిటల్ కానీ లేకపోతే అందుబాటులో డాక్టర్లు ఉండే విధంగా దాన్ని ఏర్పాటు చేయాలంటున్నారు. దీనిపైన మీరు ఏం చెప్తారు మీ ఓటర్లకి?
ఆల్రెడీ హెచ్ఎస్సి హాస్పిటల్ కాంట్రాక్ట్ నేనే తీసుకున్నా, కట్టిస్తున్నా, రన్నింగ్లో ఉంది హాస్పిటల్ కూడా ఇప్పుడు ప్రస్తుతం.
దాంట్లో డాక్టర్లు ఉండాలి కదా.
ఆ డాక్టర్లు ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళు ఎంబీబీఎస్ డాక్టర్ని, కంపౌండర్ వాళ్ళందరినీ పెట్టేశారు. ల్యాబ్ అన్ని, దాంట్లో ల్యాబ్ అయితేంది, నర్సింగ్ రూము, బెడ్స్ అన్నీ ఉన్నాయి హాస్పిటల్ని, గవర్నమెంట్ హాస్పిటల్.
ఓకే సార్, అంటే మీరు గతంలో ఉన్న సర్పంచ్ల కంటే మెరుగైన అభివృద్ధి ఏ విధంగా చేస్తున్న ప్రయత్నం చేస్తున్నారు మీరు?
మా ఊళ్ళో ఉన్న సమస్యలు మెయిన్ ప్రధానంగా రోడ్లు ఒకటే మాకు సమస్య, వేరే ఏం లేదు. ఆ రోడ్లు పోపించే బాధ్యత నాది. ఇప్పటికే సీసీ రోడ్లు వేయించినాం, ఇంకా కూడా ఇప్పుడు అవి ఉన్నాయి. ఎన్ఆర్జీఎస్ నుంచి 20 లక్షలు ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి ఆగిపోయింది, అవి కూడా మనమే చేస్తాం.
ఓకే సార్, ఇక్కడ మేజర్గా కోతుల బెడత బాగా, కుక్కల బెడత బాగా ఉంది అంటున్నారు. దీని నిర్మూలన కోసం మీరు గెలిచిన తర్వాత మీరు ఏం చేయబోతున్నారు?
కుక్కలది అంటే ఇప్పుడు గవర్నమెంట్ మనం వాటిని చంపితే అది కేసు అయింది అనేది అట్లా అవుతుంది. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం తీసేయమంటే మనం చేసే బాధ్యత నాది.
కోతులది కూడా పోయిన సంవత్సరం మనిషి ఒక 1000 2000 వేసుకొని రైతులమే, నేను కూడా వ్యవసాయం చేస్తా, పట్టించినాం చాలా ఉన్నాయి కూడా. ఇప్పుడు గెలిచినాక ఆ కోతులు పట్టించే బాధ్యత నాది.
ఓకే సార్, విలేజ్ అంటే బెల్ట్ షాపులు కూడా బాగానే అంట. ఇక్కడ కొంచెం చాలా వరకు యువత మొత్తం కూడా ఈ తాగి దానికే బానిసై వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి.
బానిస.
చాలా మహిళలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు బెల్ట్ షాపుల ద్వారా. మీరు గెలిచిన తర్వాత మీ గతంలో కూడా మన ఎవరు రాజగోపాల్ రెడ్డి మొత్తం కూడా నిర్మూలించడం సాధ్యమైంది. మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఎలా దాని మీద నిర్మూలించడం కోసం ఎలా కృషి చేస్తారు?
దాన్ని మా యువతతోటి కూర్చొని మాట్లాడి అందరం కలిసి ఏకదాటికి వచ్చి అందరం ఒకటే నిర్ణయం తీసుకుంటాం బెల్ట్ షాపుల కోసం.
ఓకే సార్, ఫైనల్గా మీరు ఓటర్లకు ఏం చెప్పగలరు? మీకు బీసు లింగయ్య గారికి ఓటు వేయాలి అంటే ఎందుకు వేయాలి? ఆ ఒక్క ఓటు ఒక్క విలువను మీరు ఎట్లా చెప్పగలుగుతారు వాళ్ళకి అమ్ముకోకుండా?
ఓటంటే నేను గతంలో అధికారం లేకున్నా కూడా ప్రతి ఒక్కరికి సీఎంఆర్ఎఫ్లు, రోడ్లు ఇవన్నీ చేసిన అందరికీ, అందువల్ల నేను ఓటు అడగగలుగుతాను. ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఏదో ఒక సాయం చేసిన. ఇందిరమ్మ ఇల్లు కూడా లేని వాళ్ళు పేద వాళ్ళకే పెట్టిన, ఒక గుంట లేని ఒక రూపాయి లేని వాళ్ళకే 37 ఇళ్ళు వస్తే అదే విధంగా పెట్టిన. అందువల్ల నేను ఓటు అడగగలుగుతాను. మేనిఫెస్టో.
ఓకే సార్, మీ మేనిఫెస్టో విడుదల చేసిరా?
ఇంకా చేయలేదు సార్ మేనిఫెస్టో. ఈరోజు సాయంత్రం కోసం చేద్దామని అనుకుంటున్నాను సార్.
అంటే దాంట్లో మీ గ్రామానికి సంబంధించిన ఏమేమి దాంట్లో పొందుపరచబోతున్నారు? ఎంత మేరకు ప్రజలకు ఉపయోగపడే అంశాలు ఉన్నాయి అందులో?
మాకు ప్రధానంగా విలేజ్లో సీసీ రోడ్లు, మాకు మళ్ళీ రైతులకు ఒక 3 రోడ్లు ఉన్నాయి మాకు ప్రధానంగా. ఒకటి తవడవల్లగూడెం ఇటు భూసలి వెంకటేశ్వర్ల బైకిల్ ఒకటి, SC colony to 365 road ఒకటి ఉంది. ప్రధాన సమస్య మాకు ఆ మూడు అయిపోయినాక విలేజ్లో సీసీ రోడ్లు మాకు అంతే సార్.
ఓకే సార్, ఓటు అమ్ముకోకుండా వాళ్ళు చైతన్యం రావటం కోసం మీకు ఓటు వేయాలంటే మీ ప్రజలకు ఏం చెప్తావు ఓటు గురించి?
నన్ను గెలిపించండి, మీకు అభివృద్ధి చేస్తా, పైసలు తీసుకోవద్దు, నేను మీకు ఏది కావాలో అడగండి, నేను చేస్తా. అది.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ Telugu TV.